నమస్తే friends, welcome back to joy Kisan machinery. ఈరోజు మన షాప్ వద్దకు రైస్ మిల్ తీసుకోవడానికి కస్టమర్ అయితే వచ్చున్నారు. ఆయన పేరు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
చంటి.
చంటి. ఏ ఊరు సార్?
గెమ్మెలి.
గెమ్మెలి. ఇక్కడ రైస్ మిల్ షాప్ ఉందన్న సంగతి మీకు ఎలా తెలుసు సార్?
ఇదివరకు పిండి మిల్లు తీసుకున్నా.
పిండి మిల్ తీసుకున్నారు. ఎక్కడ సార్? ఇక్కడ joy kisan machinery పిండి మిల్ తీసుకున్నారా? పిండి మిల్ ఎలా పనిచేస్తుందండి?
అది పర్లేదు, బాగానే పనిచేస్తుంది.
బాగానే పనిచేస్తుంది. అయితే పిండి మిల్లు బాగా పనిచేస్తుందని చెప్పేసి రైస్ మిల్ తీసుకోవడానికి వచ్చి మా joy kisan మిషనరీలో తీసుకోవడానికి వచ్చారు. ఓకే సార్, అయితే మీ ఊర్లో ఎన్ని ఇల్లులు ఉంటాయి సార్?
30 ఉంటాయి.
30 ఇల్లులు ఉంటాయి. రైస్ మిల్ ఏమైనా ఉన్నాయా సార్?
లేదు.
లేదు. ఇదే ఇప్పుడు పట్టుకెళ్ళే దాంట్లో మీరు ఫస్ట్ అంటే రైస్ mill first rice mill అనమాట ఇది. ఓకే సార్, మీరు రైస్ మిల్ బిజినెస్ పర్పస్ తీసుకుంటున్నారా, ఓన్ పర్పస్ కింద తీసుకుంటున్నారా?
Own purpose.
Own purpose కిందగా తీసుకుంటున్నారు. ఎవరైనా వస్తే ఆడిస్తారా సార్ బయట నుంచి?
ఆడిస్తాం.
Okay sir. ఇంతకు ముందు మీ ఊర్లో రైస్ మిల్ లేనప్పుడు మీరు ధాన్యం ఎక్కడ తీసుకెళ్ళి ఆడించుకునేవాళ్ళు సార్?
కిలోమీటర్ వెళ్ళి ఆడించుకునేవాళ్ళు.
మీరు పట్టుకెళ్ళే వాళ్ళ, బండి మీద ఏమైనా పట్టుకెళ్ళే వాళ్ళ?
మేమే తీసుకెళ్ళేవాళ్ళం.
మీరే తీసుకెళ్ళే వాళ్ళు. అయితే ఇంతకు ముందు మీరే పట్టుకెళ్ళి ఆడించుకొని తీసుకొచ్చేవాళ్ళు. ఓకే సార్, ఇంతకు ముందు మీరు 75 కేజీలు ధాన్యం పట్టుకెళ్తే మీకు రైస్ అనేది ఎంత వచ్చేది?
అది అంచనా ప్రకారం అయితే పూర్తిగా మేము చెప్పలేం కదా, 50 కేజీలు ఇలా వచ్చేది.
50 కేజీలు వచ్చేదా సార్? ఓకే సార్, ఇప్పుడు రైస్ మిల్ తీసుకుంటున్నారు కదండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆనందంగా ఫీల్ అవుతుంది.
ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఓకే సార్, రైస్ మిల్ గురించి మీకు కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది కదా, అలాగే మీకు కొన్ని ఎలక్ట్రికల్ సామాన్లు అనేది రాసి ఇవ్వడం జరిగింది.
జరిగింది.
ఓకే సార్, మీరు ఆ రైస్ మిల్కి ఆన్ చేసే ముందు మనకు ఆ సామాన్లు కొనుక్కొని మీరు అవి పెట్టుకొని మీరు రైస్ మిల్ అనేది రన్ చేసుకోవాలి సార్.
సరే సరే.
ఓకేనండి. చూసాం కదా ఫ్రెండ్స్, కస్టమర్ చూసాం కదా, రైస్ మిల్ తీసుకోవడానికి అయితే కస్టమర్ వచ్చున్నారు. అయితే ఇలాంటి మినీ రైస్ మిల్ కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్ సంప్రదించండి. Joy Kisan machinery. Thank you.
Subscribe to my channel.